గుండాల TRS party నాయకులకు, సోదరిమణులకు, సోదరులకు అందరికీ కూడా పేరు పేరున మా యొక్క విజ్ఞప్తి. మన BRS party Bhuvanagiri parliament అభ్యర్థి క్యామ మల్లేష్ గారు రేపు గుండాల మండలంలోని అన్ని గ్రామాల కార్యకర్తలను ఉద్దేశించి ప్రచార కార్యక్రమంలో గుండాల మండల కేంద్రంలో పాల్గొంటున్నారు. కావున దయచేసి కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున రేపు సాయంత్రం 5 గంటల వరకు గుండాల మండల కేంద్రానికి చేరుకొని వారికి ఘన స్వాగతం పలికి కేసీఆర్ గారు బలపరిచినటువంటి క్యామ మల్లేష్ గారి కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నాం.
గుండాల మండలంలో ఉన్నటువంటి వివిధ గ్రామాల కార్యకర్త అందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చేసి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈనాడు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ గత 4 మాసాలకే ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు జరపకుండా ప్రజలకు అసౌకర్యం కల్పిస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రైతులందరూ కూడా అర్థం చేసుకోవాలి. మరి కేసీఆర్ యొక్క నాయకత్వంలో 24 గంటల కరెంటు, రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి అనేక స్కీములు తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని 10 సంవత్సరాలుగా సస్యశ్యామల చేసి అనేక కార్యక్రమాలు నిర్వహించి చేసినటువంటి గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు. వారి యొక్క నాయకత్వంలో జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికలలో రైతులు, పేద రైతులు, ప్రజలందరూ కూడా, యువకులు, అమ్మలు, అక్కలందరూ కూడా ఓట్లేసి ఘనంగా వారికి స్వాగతం పలికి గెలిపించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.